ఈ సభకు నమస్కారములు. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను. పైన ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా నేను 7 ఇయర్స్ బ్యాక్ 17-16లో వచ్చి నేను అధ్యయనం చేయడం కూడా జరిగింది. ఈరోజు కూడా మార్నింగ్ పూర్తిగా అధ్యయనం చేశాము. అయితే మీరు చెప్పేటువంటి దానికి ఇవన్నీ కూడా యథార్థాలుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే నష్టపోయిన వాళ్ళకు ఏ విధంగా చేయాలనే అంశం, అదేవిధంగా నీటి సమస్య, తర్వాత ఈ డస్ట్ సమస్యలకు ఎగ్జిస్టింగ్ అంటే ఆల్రెడీ ఉన్న దాంట్లో మనం తీసేయలేం కాబట్టి దాంట్లో గురించి దీని గురించి మేము విశ్లేషణ చేస్తూ అరికట్టే నివారణ చేసేటువంటి మార్గాలను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా యాజమాన్యాలు కూడా ఏం చేయాలనే విషయాల మీద చెప్తాను. ముందు దీని గురించి కొంత విశ్లేషణ చేస్తాను. ఏంటంటే 10 కిలోమీటర్ రేడియస్లో వాళ్ళందరికీ కూడా ఈ ఎఫెక్ట్ పడుతుంది. మీరు చెప్పినట్టు 2 కిలోమీటర్లు కాదు, ఇది మొత్తం డస్ట్ కానీ నీళ్లు కానీ అన్నీ కూడా 10 కిలోమీటర్ రేడియస్ ఎవరెవరైతే జీవిస్తుంటారో వాళ్ళందరికీ పడుతూ ఉంటాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి, అదేవిధంగా కేంద్ర సెంట్రల్ పీసీబీ వీళ్ళ నామ్స్ను ఫాలో కావాల్సిన అవసరం ఉంటుంది కానీ కాలేదని ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మేము దాన్ని పూర్తిగా ఏకీభవిస్తున్నాం. నా యొక్క డిమాండ్ ఏంటంటే ఏదైతే నీళ్లు ఉన్నాయో ఈ నీళ్లను ట్రీట్ చేయాలి. ట్రీట్ చేసి బయటకు వదలాలి. లేకపోతే ప్రాబ్లం భూగర్భ జలాల్లో ఇంకితే మనకు జబ్బులు రావడానికి, కలరా రావడానికి, మోకాళ్ళ నొప్పులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను యజమాన్యం గారికి నేనేం చెప్తున్నా అంటే మీరందరూ చాలా మిల్లర్స్ ఉన్నారు కాబట్టి మీరే కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా సుప్రీంకోర్టు ఆర్డర్ ఏంటంటే నీళ్ళను ట్రీట్ చేయాల్సిన బాధ్యత ఈ పంచాయతీ కానీ లేదా ఓనర్స్ కానీ బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇంకా డస్ట్ విషయానికి మనం వస్తే డస్ట్ పడడం వాస్తవం. డస్ట్ వల్ల ఈ యొక్క నీళ్లు చల్లుతాము, అది చేస్తాము అని చెప్తారు. అది చల్లారా లేదా అని గమనించి కొట్లాడకపోతే వాళ్ళకు ఇబ్బందులు. నేనేం చెప్తున్నా అంటే డస్ట్ ఎంత వస్తుందో డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేయమని చెప్పి మెయిన్ రోడ్లలో నేను కోరుకుంటూ ఉన్నాను. ఏపీ పీసీబీ వాళ్ళను కోరుకుంటూ ఉన్నాను, లేదా ప్రభుత్వాన్ని నేను కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మెయిన్ ఒక అంశం ఏంటంటే ఈ యొక్క పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు రేడియస్ 10 కిలోమీటర్స్లో జబ్బులు, కలరా, మోకాళ్ళ నొప్పులు అన్నీ వస్తున్నాయి కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తున్నాను. ఇదంతా సర్వే చేయించి ప్రతి అంశం కూడా ఎందుకు వచ్చింది, ఏం కథ కనిపెట్టాలని, దానికి సొల్యూషన్ కూడా ప్రభుత్వము చెప్పాలని, దాని వీళ్ళ యొక్క ఎవరైతే కంపెనీ వల్ల ఈ యొక్క మిల్లర్ల వల్ల ప్రాబ్లం వస్తే సిఎస్ఆర్ ఫండ్ ద్వారా వాళ్ళకు ట్రీట్మెంట్ చేపియాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ కంపెనీకి ఇవ్వమని కానీ ఇవ్వద్దు కానీ నేను చెప్పడం లేదు. ఎందుకంటే పరిశ్రమల వల్ల వచ్చేట వెదజల్లే కాలుష్యాన్ని నియంత్రించేటువంటి దానికే మేము సమాజంలో పనిచేస్తాం. అదేవిధంగా నేను చెప్పినటువంటి సలహాల ప్రకారము బీదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇందాక ఒక బీద నాకు డబ్బులు లేవు అని చెప్పింది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ డబ్బులతోటి వాళ్ళకు ట్రీట్మెంట్ కానీ ఫుడ్ కానీ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. బీపీఎల్ కుటుంబాల వారికి ఖచ్చితంగా మిల్లర్లు, ఇప్పుడు మీరు మిల్ చేయడం వల్ల మీకు ఆదాయం వస్తుంది. కార్పొరేట్స్ రెస్పాన్సిబిలిటీ వేరే విధంగా మిస్యూజ్ చేస్తున్నారు. కాబట్టి ఆ డబ్బుల్లో నుంచి బీదవాళ్ళు ఎవరైతే ఉన్నారో బీపీఎల్ కుటుంబాలకు డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా దీనికి డిఎంఏ ఫండ్ వస్తుంది. ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే ఈ డిఎంఏ ఫండ్ ఉపయోగించి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో వాళ్ళకు రోడ్లు కానీ, అదేవిధంగా వీళ్ళకు ట్రీట్మెంట్ కానీ, వీలైతే ఇక్కడ అంతా మైన్స్ ఉన్నాయి కాబట్టి ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అన్నీ కూడా దృష్టికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర దృష్టి తీసుకుపోతాం. అదేవిధంగా కేంద్రం MOECC, minister of environmental climate change వాళ్ళు ఇస్తారు. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూడా పర్మిషన్ ఇయ్యరు. కేవలం మన అభిప్రాయాలు మాత్రమే చెప్తాం. అక్కడ ఢిల్లీలో ఇస్తారు, అక్కడ పర్యావరణ మంత్రి ఉంటాడు. ఇక్కడ జరిగేటువంటి దాన్ని మళ్ళా అధ్యయనం చేయమని చెప్పి నిపుణుల కమిటీ కూడా మేము లెటర్ రాస్తాం. ఏదైతే ఉందో ఇవన్నీ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాం కాబట్టి ఈ సమస్యల మీద మార్నింగ్ మేము నడుచుకుంటూ వెళ్ళినప్పుడు డస్ట్ పడేది వాస్తవము మెయిన్ రోడ్లో కూడా. దీన్ని అరికట్టే మార్గాలను అన్వేషించాలని యజమాన్యాలు ఏదైతే పాత యజమాన్యాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉన్నాయి, అందరూ కూడా ఈ ప్రజల కోసము సిఎస్ఆర్ ఫండ్ ఖర్చు పెడుతూ డిఎంఏ ఫండ్ కూడా గవర్నమెంట్ ఇక్కడ సర్వే నిర్వహించి ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడతా జబ్బులు ఉన్నారో వాళ్ళందరూ సర్వే చేసి వాళ్ళందరికీ ట్రీట్మెంట్ చేపియాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా యజమాన్యాలు కూడా మనకు సుప్రీంకోర్టు యొక్క నియమం ప్రకారం ఈ డిస్ప్లే బోర్డు కానీ, ఎస్టీపీలు అంటారు, సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్, అవి దాంట్లో ఏర్పాటు చేయవలసింది కేవలం ప్రభుత్వమే కాదు, యజమాన్యాలు కూడా స్థాపించాలి. అదేవిధంగా పంటకు నష్టం జరిగినట్లుంటే నష్టపరిహారం కూడా వాళ్ళకి ఇవ్వాలని, అదేవిధంగా ప్రజల అభిప్రాయం గౌరవిస్తూ యథాతథంగా కేంద్ర ప్రభుత్వానికి ఢిల్లీకి పంపాలని కోరుకుంటూ మీ అందరికి కూడా ప్రజల అభిప్రాయాలు వ్యక్తపరిచినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్ని విషయాలు కూడా మేము లెటర్ రూపంలో ఎంఓఐసిసి, మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్, అదేవిధంగా సీఎం గారికి, కలెక్టర్ గారికి అందరు కూడా మీ యొక్క మీరు చెప్పినటువంటి అంశాలన్నీ కూడా లెటర్ రూపంలో ఇస్తూ ప్రజల ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి సర్వే ఇమీడియట్ చేయాలని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడతాం. అదేవిధంగా విజయవాడలో ఇవన్నీ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ నేను ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you, అందరికీ ధన్యవాదాలు.